రోజు రోజుకు ప్రజాభిమానం కోల్పోతున్న తెలుగుదేశం పార్టీ ఏదో రకంగా అరాచకాలు సృష్టించి రాజకీయ లబ్ధి పొందాలని కుట్ర చేస్తుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రీజనల్ కోఆర్డినేటర్ ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్నారు కక్షలు వివాదాలకు బాలినేని వాసన్న ఎప్పుడూ దూరంగా ఉంటారని తమ నాయకుడు చేస్తున్న సంక్షేమ పాలన ద్వారా ప్రజల దగ్గరకు వెళుతున్నామని ప్రజలను మాత్రమే తాము నమ్ముతున్నామని చెప్పారు రాబోయే ఎన్నికల్లో ప్రజలే చెంప చెల్లు మనిపించేలా ఓటు ద్వారా తెలుగుదేశం పార్టీకి బుద్ధి చెప్పడం ఖాయమన్నారు అధికార పక్షానికి వ్యతిరేకంగా పనిచేయటం ద్వారా ఎన్నికల కమిషన్ దృష్టిలో మంచి వాళ్ళు అనిపించుకునే విధంగా అధికారులు వ్యవహరిస్తున్నారని ఎమ్మెల్యే బాలిన శ్రీనివాస రెడ్డి ఆరోపించాడు ఈ సమతానగర్ ఘటనలో పోలీసులు తక్షణమే అసలు నిందితులను అరెస్ట్ చేయాలని దర్శి వైసీపీ అభ్యర్థి డాక్టర్ బూచపల్లి శివప్రసాద్ రెడ్డి డిమాండ్ చేశారు టీడీపీ నీచ రాజకీయ సంస్కృతి నిదర్శనం ఈ తాజా ఘటన అని సన్నోల్పాడు ఎమ్మెల్యే టీజర్ సుధాకర్ బాబు ఆరోపించారు ఈ మీడియా సమావేశంలో సునీత తదితరులు పాల్గొన్నారు ప్రజల్లో అభిమానం లేదని ఎక్కడ పోయినా కూడా ప్రజల్లో తిరస్కరిస్తున్నారని ప్రజల్లోకి వెళ్ళి మద్దతు సంపాదించుకోలేమని ఏదో ఒక రకంగా బురద జల్లి న్యూసెన్స్ క్రియేట్ చేసి పబ్లిసిటీ తెచ్చుకొని లబ్ధి పొందాలి సింపతి పొందాలని అనైతికమైన చర్యలకు ఈరోజు తెలుగుదేశం పార్టీ కోనుకుంటుంది సహజంగా జమ్మూ కాశ్మీర్ నుంచి ఎక్కడ చూసినా కూడా ఒక వ్యక్తి కంటక్ట్ చేసినప్పుడు కన్యాకుమారి వరకు తన కుటుంబ సభ్యులు ప్రచారం చేయడం అన్నది అది ఎవరికైనా కూడా కుటుంబంలో జరుగుతున్నటువంటి అనువాయితీ భర్త పోటీ చేస్తే భార్య పిల్లలు కోడలు కొడుకు అందరూ ఓన్ చేసుకొని చేసిన మంచిని చెప్పుకుంటూ ఆశీస్సులు అందించమని కోరడం ఇది కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు జరుగుతున్న ఏ అభ్యర్థిగా అయినా కూడా కుటుంబ సభ్యులు ప్రచారం చేయడం అన్నది సహజంగా జరుగుతున్నటువంటి అంశం అందులో భాగంగా మహిళల ప్రచారం చేస్తున్నప్పుడు ప్రజలకు వెళ్ళి బొట్టు పెట్టి ఆశీర్వించమని అడుగుతారు మన సాంప్రదాయం అలా ఈరోజు ఒంగోలులో అన్న కూ కోడ కోడలు కావచ్చు కూతురు కావచ్చు తన కోడలను కూతురుగా చూడవచ్చు తన తండ్రి లాంటి వీతికి చేస్తున్నప్పుడు తను వెళ్ళి ప్రచారంలో పాల్గొని ఓటు అడిగేటటువంటి బాధ్యత తీసుకున్నది వారిని చదువుకున్నాము బాగా చక్కగా అలాంటి ముందాగా ఉన్న పిల్లల్ని అభిజులుగా మాట్లాడడం అడ్డుకోవడం నృత్యం చేయడం ఈ ఇంటికి రావద్దు ఆ ఇంటికి రావద్దు అనడం సంస్కృతి ఇది ఇదే సాంప్రదాయం ఇది ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు కొత్తగా ఎక్కడికి వెళుతున్నారో వాళ్ళకి అర్థమవుతుందా ఇది ఇది ప్రజాస్వామ్యం అవసనం చేస్తున్నా ఓటాడమున్నది బాధ్యత చేస్తారా వయరా ఎవరు ఎవరికి వేస్తారో ప్రజల నిర్ణయం ఈరోజు అలా చేసిందే కాకుండా ఇబ్బంది పెట్టిందే కాకుండా అభ్యుజలుగా మాట్లాడిందే కాకుండా మరలా తీసుకొచ్చి దాడులకు పొరుగొల్పడం అన్నది తెలుగుదేశం పార్టీ దిగజారిపోతున్నటువంటి దానికి ఇంతకన్నా సంకేతం అవసరం లేదు అమ్మాయి న్యాయం ఉంది అమ్మాయి లక్ష్యం ప్రజల్లోకి వెళ్ళాలి కాబట్టి వీళ్ళు అడ్డుకున్న వీళ్ళు అవమానపరిచిన అవహేళనగా మాట్లాడినా అభ్యులుగా మాట్లాడిన పాప ప్రచారం కొనసాగించిన తర్వాత కూడా నిజంగా పాపను అభినందించారు తర్వాత ఇలా వెళ్తారని ఇలా దాడులకి పురుగొల్పడం దాడులు పురుగొల్పిందే కాకుండా రెచ్చగొట్టి నృసం చేయడం చివరికి రచ్చగొట్టిన వాళ్ళు ఎట్లంటే మాట్లాడింది వాళ్ళు గొడవలు చేసింది వాళ్ళు ప్రొడక్షన్కి వెళితే మళ్ళీ ఎన్నికల కమిషన్ పెట్టుకొని ఎన్నికల కమిషన్ తప్పుడు సంకేతాలు ఇచ్చి తప్పుడు సమాచారాలు ఇచ్చి మొదటిను చూస్తున్నాం పెట్టే ప్రతి ప్రతి ఇన్ఫర్మేషను తప్పుడు ఇన్ఫర్మేషన్ పెడుతున్నారు అవాస్తవాలు తీసుకెళ్తున్నారు ఏదో జరిగిపోతుందని చెప్పి ఒక కథని చిత్రీకరిస్తున్నారు చేసి చివరికి వైఎస్ఆర్సిపి సంబంధించిన వాళ్ళ ఎన్నికల్లో ఎవరు ఉండకూడదని ఎన్నికల్లో ఎవరు లేకుండా చేయాలని ఒక దుర్మార్గమైన ఆలోచనతో కేసులు పెట్టాలా రెమ్యాన్ పంపాలా ఇబ్బంది పెట్టాలా ఎక్కడికి వెళ్తామో తెలుగుదేశం పార్టీ అర్థం కావడం కానీ ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారనే విషయాన్ని ముందు గుర్తుంచుకోవాలి ప్రజల అమాయకులు కాదు నాకు తెలిసి వాసన మంత్రిగా పనిచేసినప్పుడు కూడా ఇరవై ఫేస్లో పోతే చెప్తారు మా సారు శత్రువు కూడా సహాయం చేశారు తన దగ్గరకు వచ్చి తను ప్రెస్ మీట్ పెట్టి తిట్టినోళ్ళు తను ఇబ్బంది పెట్టిన వాళ్ళు తను ఓడించిన ప్రయత్నం చేసిన వాళ్ళు అనేక మందికి సహాయం చేసినటువంటి గుణం వాసనదని ఇప్పుడు కూడా తన మంత్రిగా పనిచేసిన కొత్త డిపార్ట్మెంట్లో మీరు అడిగినా కూడా వాళ్ళు చెప్తారు సిబ్బంది అరే ఎవరికైనా సహనం పెట్టి కూర్చోబెట్టి సహాయం చేసి పంపించి మీరే ఉన్నారు ఒంగోలు ఒంగోలు ప్రజలకు తెలుసు తన ఇంటికి ఎవరు వచ్చినా కూడా సాయం చేసే గుణమని ఎప్పుడు కూడా ఇట్లాంటి ప్రోత్సహించడు అని నిజంగా కూడా ఆయన ప్లేస్లో వాసన ఉంటే వాసన చెప్పడం కాదు మేము నమ్ముతున్నాం అందరూ నమ్ముతున్నాం ఒంగోలు ప్రజలు కూడా వాళ్ళ ప్లేస్లో ఆయన ఉంటే వాసన వాళ్ళకి క్షమాపణ చెప్పుకుంటాడు మా వాళ్ళు చేసిన తప్పు మా వాళ్ళు వాళ్ళు చేస్తుండకూడదు అదే ఆయన కోడాలు కూతురు భారీగా పరిస్థితి వచ్చి ఉంటే నాకు తెలిసి వాసన వాళ్ళు క్షమాపణ చెప్పుకుంటాడు మేము చేసిన తప్పు మా వాళ్ళు తొందరపడ్డారు నా క్షమాపణ చెప్తున్నా మీరు మనసులో పెట్టుకోవద్దని మీ ప్రచారం మీరు చేసుకోండి ఇటు జరగకుండా నేను చూసుకుంటానని చెప్పి ఖచ్చితంగా వాసన వాళ్ళ క్షమాపణ చెప్పి పంపించుంటాడు ఇలా క్షమాపణ చెప్పాల్సినటువంటి వ్యక్తులు ఈరోజు దాడులకు రావడం ప్లస్ మీట్లు పెట్టడం కావడం చూశారు ఎందుకు చూపించారు ఒక ఆడ మనిషి వైసీపీ వాళ్ళంతా అంట వైసీపీ నాకు కొడుకు అంటారు అంటే నాకు అర్థం కావాల ఆడమనిషి ఎలా ప్రస్తుతమే అలా మాట్లాడుతున్నారంటే అదే అదే వైసీపీ నా కొడుకులు వైసీపీ లంజా కొడుకులు ఏం మాట్లాడుతుంది అమ్మాయి అర్థం ఆడ మనిషి కదా అలా మాట్లాడచ్చా అలా మాట్లాడితే సభ్య సమాజం అంగీకరిస్తుందా మాకు మనిషి నా కొడుకులు లంజా కొడుకు మాట్లాడుతుందండి ప్రెస్తోనే ప్రశ్నలు లేనప్పుడు ఎలా మాట్లాడుంటుందో ఒకసారి మీరు ఇమేజిన్ చేయండి ఇలాంటి వ్యక్తులు వెనకాల వేసుకొని మీరు ముందు జనాల్లోకి వెళితే జనాల్లోకి ఏం మెసేజ్ ఇస్తారు మీరు ఇది సభ్యు సమాజం అంగీకరించదు మేము కూడా ఖచ్చితంగా చెప్తున్నాం మేము నమ్ముకున్నది ప్రజలు మేము నమ్ముకున్నది మా నాయకుడు అందించిన సంస్కేమాన్ని ఆ ప్రజలు మా వెనకాల ఉన్నారు మీరు ఎన్ని చేస్తారో చేయండి ఎన్ని మాట్లాడతారో మాట్లాడండి ఎన్ని రకాల నూసన్ చేస్తారో చేయండి అభాండాలు వేస్తారో వేయండి కానీ అల్టిమేట్గా ప్రజలు ప్రతి ఒక్కటి గమనిస్తారు ప్రజల ఓటు రూపంలో మీరు చేస్తున్న ప్రతి తప్పుకి చెంప చెల్లు మనిపించేలా ఓటన ఆయుధంతో మటుకు వాళ్ళకి బుద్ధి చెప్తారు ఆ రోజు ముప్పై రోజుల్లో నుండి ఉంది కాబట్టి ఈ చేత నాటకాలన్నింటిని తెరబడుతుంది నిజంగా చెప్తున్నా మరలా చెప్తున్నా ఈరోజు టీడీపీ క్యాండిడేట్ ఉన్న పొజిషన్లో కానీ వాసన ఉన్న మటుకు ఖచ్చితంగా వాసన వాళ్ళకి క్షమాపణ చెప్పి మా వాళ్ళని తరిదిస్తానని చెప్పి మా వాళ్ళకు వార్నింగ్ ఇచ్చి ఇంకొకసారి ఇలా జరిగితే మన ప్రచారం కూడా వెళ్ళొద్దని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇచ్చి కంట్రోల్ చేసి ముందాగా రాజకీయం జరిపిచ్చుంటాడు క్షమాపణ చెప్పకపోగా తప్పును సరిదిద్దుకోవడానికి కావాల్సినటువంటి ప్రయత్నాలు చేయకపోగా మళ్ళా బురద తెల్లే ప్రయత్నం చేయడం అన్నది ఒంగోలు ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో నేను అంగీకరించరు తప్పకుండా బుద్ధి చెప్తారు ఆ నమ్మకం మాకుంది ప్రజలు కూడా ఆలోచనతో ఉన్నారని నమ్ముతున్నాను థ్యాంక్ యూ అనండ్రసాద్ ఉన్నాయో ఇప్పుడు ఎవరైతే నిష్పక్షపాతం ఇప్పుడు ఏదైతే అడ్డదొడ్డంగా అధికారులు వ్యవహరిస్తున్నారో కావాలనే ఎవరి దగ్గర మార్కులు కొట్టాలని చెప్పి ఎలాగంటే అలా చేస్తున్నారో ఈ అధికారుల ముందు కూడా ఫిర్యాదు చేస్తాం అదే చెప్తున్నాను ఎలక్షన్ కమిషను కంట్రోల్లో ఈరోజు ఉద్యోగస్తులు ఉన్నారు కాబట్టి అదే ఎలక్షన్ కమిషన్కి వాళ్ళు వ్యవహరిస్తున్న ప్రతి తీరును కూడా మేము కూడా నిశ్చితంగా గమనిస్తున్నాం ఆ గమనించిన వాస్తవాలను ఎలక్షన్ కమిషన్ దృష్టిలో ఉంచి తప్పకుండా ఎవరైతే బాధ్యత రహితంగా వివరిస్తున్నారో అడుగోలుగా నిర్ణయాలు తీసుకున్నారు అందరి మీద ఎలక్షన్ కమిషన్ తప్పకుండా ఫిర్యాదు చేస్తారు మూడున్నర ఎగ్రీడ్ సపోర్ట్ చేస్తారని భిర్ గంటలకి తెల్లారదాణం 3 గంటలకి వైఎస్సార్సీపీ తీసుకొచ్చారా తెలుగుదేశం తీసుకొచ్చారా ఇంతవరకు ఆ నువ్వు న నారని నిన్ను क्वेश्चन అడుగుతా మూడు గంటలకు వైఎస్ఆర్ శిపోలను తీసుకొచ్చారా అదరత్తుల్లో పుయేసి తులవేసను తీసుకొచ్చారా ఏం ఏంద నంద అర్థం ఏంటి అడిపా పోలీస్ అధికార పార్టీ ఏం కాదు వాళ్ళు ఏమంటే అధికార పార్టీ అధికార పార్టీ వాళ్ళని ఇబ్బంది పెడితే మా ఉద్యోగాలు సేఫ్ సో అలాంటి సిచువేషన్ ఇక్కడ ఉండదు అదే సేమ్ సిచ్యువేషన్ కలెక్టర్ ఫోన్ కూడా ఎత్తాడు ఈరోజు మా ఫోను టెన్ డేస్ నుంచి ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తాడు కలెక్టర్ అంటే ఏం జరుగుతుందంటే ఎలక్షన్ కమిషన్ దృష్టిలో వైఎస్ ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి అధికార పార్టీ వాళ్ళని ఇబ్బంది పెడితే ఎలక్షన్ కమిషన్ బాగు చేసింది అనుకుంటారు కాబట్టి మేము సేఫ్లో ఉంటాం మమ్మల్ని ట్రాన్స్ఫర్ చేయరు ఇది వాళ్ళ వాళ్ళ ప్రొసీజరు ఇది జరుగుతుంది బీజేపీ ఈ చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో అలయన్స్ పెట్టుకుందే అందుకోసం బీజేపీతో అలయన్స్ పెట్టుకుందే అందుకోసం వాళ్ళు పైనుంచి ఇది చేయడానికి ఎలక్షన్ కమిషన్ ఇచ్చేయడానికి ఇది చేస్తున్నటువంటి కార్యక్రమం ఇది క్లియర్గా అర్థమైపోతాం ఇంకొకటి కూడా ఉంది అసలుకి నిన్న ఒక కానిస్టేబుల్ భార్య నేను అడుగుతా ఉన్నాను క్లియర్గా ఒకటే ఒకటే అడుగుతాను ఆ జనార్దన్ కూడా అడుగుతా ఉన్నాను ఆ తర్వాత గొడవ అయిన తర్వాత ఆమె ఇచ్చినటువంటి ప్రెస్కి ఇచ్చినటువంటి భాష చూశారు కదా భాష చూసారా మీరు ఎవరు చూసారా కదా వీడియో చూసారా చూడాలని చూపి చూపిస్తాం ఏం భాష మాట్లాడారు ఎంత వలకర మేమే మాటలు మాట్లాడాలంటే చెప్పలేకపోతా ఒక లేడీ అయ్యి ఉండి అదే వైసీపీ లంజావులారా నా కొరకల్లారా చంపేస్తా ఉన్నా కొడుకుల ఈయన భాష అయింది అంటే ఆమె చాలా మ మంచిగా అదే ఆమె మా కోడలని అడ్డగించి మాట్లాడని దుర్భలాడింది ఆమె ఆమె వంట చాలా బుద్ధిమంతురాలంట అతను మాట్లాడతాడు అతను ఆమె ఓట్లు ఆడటానికి వస్తే మేము ఓట్లు వేయమని చెప్పి చెప్పారు మేము మీకు ఇవ్వమని చెప్పారు అంతవరకే అని చెప్పి మాట్లాడతాడు అతను అంటే మాకు మా కుటుంబాన్ని మేము బయట వేసుకుంటాం ఉంటాండి అంటే మేము వాళ్ళు తిట్టారని చెప్పి మేము చెప్పుకుంటామా తిట్టకుండా ఎంత నీచ రాజకీయం ఇన్ని ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయం చేస్తున్నాం అంత నీచ రాజకీయాలు చేస్తామా ఆడలు అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తామా సిక్కులు అక్కడ అట్ట మాట్లాడతావు అంతలా అంతలాను బూతులు తిడుతూ ఉంటే ఒక తెలుగుదేశం కార్యకర్త లాగా మళ్ళీ ఏం మాట్లాడింది వైసీపీకి ఓట్లేదు అంటే ఆ తెలుగుదేశం కార్యకర్త కదా ఆ సింపతైజులు ఒక కానిస్టేబుల్ భార్య సింపతైజరు ఆ కానిస్టేబుల్ తీసుకొచ్చి ఎంక్వైరీ చేయరు ఆ కానిస్టేబుల్ పిలవలేదు ఆమె పిలవలేదు ఇంతలానే బూతులు కూడా మాట్లాడి మాట్లాడలేదు మటికి లేదు అంటే ఏం ఇన్స్పెక్షన్ జరుగుతుంది ఏం జరుగుతుంది పోలీస్ డిపార్ట్మెంట్లో ఏం జరుగుతుంది ఇప్పుడు ఎస్పీని ఉన్న ఎస్పీని ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు వాళ్ళే కదా చేయించుకుంది పురంధేశ్వరి గారే కదా అవంతా కంప్లైంట్ ఇచ్చి ట్రాన్స్ఫర్లన్నీ చేయించుకుని ఇప్పుడు వాళ్ళు మనిషిని వేసుకున్నారు వాళ్ళు ఇన్స్పెక్షన్ చేస్తూ ఉన్నారు అది క్లియర్గా అర్థమవుతుంది బీజేపీలో అట్టం పెట్టుకొని చేస్తూ ఉన్నారు క్లియర్గా వాళ్ళు ఏంటంటే ఈరోజు కలెక్టర్లు వీళ్ళు ఈ కలెక్టర్లు ఈ ఎస్పీ వీళ్ళందరూ ఏంటంటే వైసీపీ వాళ్ళని ఇబ్బంది పెడితే మేము సేఫ్గా ఉంటాం సేఫ్గా ఉండండి రెండు నెలలు ఉండండి ఏం సేఫ్గా ఉండండి ఖచ్చితంగా వైసీపీ ప్రభుత్వం వస్తుంది వాళ్ళు మాట్లాడితే రా మేము ఈ అధికారులు రాసుకుంటాము ఎర్ర బుక్ ఉంది మాకు తెల్ల బుక్ ఉంది ఒక ఆయన ఈ బుక్ ఉంది నేను రాసుకుంటాం అంటున్నారు మాకు రాసుకోవాల్సిన పనిలే మాకు మెమరీ ఉంది ఎవడేందనేది మాకు మెమరీ ఉంది నేను కూడా ఫోన్ నెంబర్ కూడా ఎప్పుడు కూడా నేను కూడా చేసుకోను అది కూడా తెలుసో తెలియదు వాళ్ళకి ఫోన్ నెంబర్లు ఎవ్వరు ఫీడ్ చేసుకోను నేను అది మాకు మెమరీ ఉంది ఎవరు ఏం చేస్తున్నారు అనేది గుర్తుపెట్టుకుంటాం చేసి చూడమునండి తెలుసు గోలి తిరుపతిరావు మీద ఈ మగవాళ్ళు ఎవరో ఒకసారి చేయమని తెలుసు తమాష అనుకుంటున్నారా ఆ రోజు నాకు కమ్మపల్లె అడ్డుకుంటే అధికారం వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాలు కూడా సామాజిక వర్గానికి ఒక్క మాట కూడా మాట్లాడాల ఒక్క విషయం ఒక్కరి మీద కూడా నేను ఇది పోల్లా కానీ ఫ్యామిలీ గురించి ఫ్యామిలీ గురించి టచ్ చేయటం నేను అడుగుతా ఉన్నా ఈ జనార్దన్ని నీ కూతుర్ని ఎక్కడన్నా ఈ రకంగా మాట్లాడితే నువ్వు ఊరుకోగలుగుతావా ఎవరైనా ఊరుకోగలుగుతారు చెప్పండి దాన్ని అసలుకి వాళ్ళు ఏం అనలేదంట చాలా పద్ధతి చాలా పద్ధతిగా మాట్లాడిందంట ఏం మాట్లాడతావు ఇంత అబద్ధాలు మాట్లాడలేదు అంటే నేను అన్నాను ఏదైనా ప్రామిసులు వేస్తాడేమో దేవుడి ప్రమాణం చేద్దాము అని చెప్పి అన్నా అంటే బల్లె తెలుగుదేశం వాళ్ళు వచ్చారు మా పార్టీలోకి వాళ్ళు అన్నారు వాళ్ళు ఆ పని చేయవాక అతను మామూలుగా ఊరినే వెంకటేశ్వర స్వామి ప్రమాణం పెద్దదానికి నా బిడ్డల మీద ప్రమాణం అంటాడు నువ్వు దెబ్బతింటావు ఆ విషయంలో అన్నాడు అంటే ప్రమాణం అంటే అతనికి లెక్కలేదంట అంటే దేవుడి మీద లేదు పిల్లల మీద లేదు ఎవరి మీద లేదు నీకు అది నీకే నీ నీ సంస్కృతి అదే నేనైతే ఇందాక అదే చెప్పాను నేను ఇప్పుడు భాస్కరెడ్డి ఇప్పుడు చెప్పినాడు నేను ఇందానీ చెప్పాను ప్లేస్లో నేను ఆ ప్లేస్లో ఉంటే నేను క్షమాపణ చెప్పేవాడిని చెప్పాను లేదు నేను చెప్పాను ఆ ప్లేస్లో ఉంటే క్షమాపణ చెప్పేవాడిని నా కార్యకర్తలు తప్పు చేశారు నేను క్షమాపణ చెప్తున్నాను చెప్పేవాడిని ఆ సంస్కృతి నాకుంది నీకు సంస్కృతి అసలే ఎందుకులే ఎలక్షన్ ప్రచారంలో భాగంగా మా అన్న బాలిన గారి గారికి వాళ్ళ మామగారి ప్రచార కార్యక్రమంలో తిరుగుతున్నప్పుడు పాప పాప మొదటి నుంచి కూడా గడప గడప తిరుగుతున్నప్పుడు మంచి రెస్పాన్స్ వస్తుంది ప్రతి ఇంటికి పోయి తిరిగేసి మామని గెలిపించాలని చెప్పేసి మామూగారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు చెప్పుకుంటూ ప్రతి ఇంటికి గడప గడప తిరుగుతున్నప్పుడు ఒక వాళ్ళని రిజైన్ చేసిన వాళ్ళతో పాటు పాప అమ్మాయి సీ కులం వస్తుడు అమ్మాయి ప్రెగ్నెంట్ కూడా ఆ కావ్యగారితో పాటు తిరుగుతున్నప్పుడు వాళ్ళంతా అసభ్యంగా ప్రవ ప్రవర్తించి గారిని అమ్మాయిని ఇబ్బంది పెట్టి వాళ్ళ ఇంటి నుంచి నెట్టేసి రకరకాలుగా దూషించారు ముందు ఒక సభ్య సమాచారంలో మహిళను గౌరవించు నేర్చుకోవాల్సిన అవసరం ఉంది ఒక ఏఆర్ కానిస్టేబుల్గా ఉండి అతను స్వతహాగా వాళ్ళ కుటుంబ సభ్యులు ఉండి ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉండేసి ఒక మహిళ మీద చేయి చేసుకోవటం నెట్టడం కాలుతో తనటం దూషించడం చేశానంటే ముందు ఎంబటే ఎస్పీ గారు ఎమ్మటే వాళ్ళని ఆ ఏఆర్ కానిస్టేబుల్ని ఎంబటే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే ఒక బాధ్యతగా ఉన్న కానిస్టేబుల్ వాళ్ళ కుటుంబ సభ్యులు చేసిన ప్రవర్తనకి పూర్తిగా సభ్య సమాచారం ఒప్పుకోవట్లేదు మేము వైఎస్ఆర్సీపీ తరఫున మేము సామాన్య కుటుంబంగా మా సోదరికి ఈ విధంగా అన్యాయం జరిగింది ఎంబటి ఎమ్మెడే మేము డిమాండ్ చేస్తున్నాం వైఎస్ఆర్సీపీ తరఫున ఎంబే వాళ్ళని అమ్మటి అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి అదేవిధంగా ఆ అమ్మాయికి ఎవరు ఎస్సీ కులస్ అమ్మాయి కూడా ప్రెగ్నెంట్ అయి ఉంది అమ్మాయిని తనటం కూడా ఎవటే అమ్మాయి కూడా సారీ చెప్పాల్సిన అవసరం ఉంది ముఖ్యంగా మనం ఒకటి నేర్చుకోవాలి మహిళలను గౌరవించుకోవాలి సభ్య సమాజంలో మహిళలు గౌరవించుకోలేకపోతే వాళ్ళు ఓట్లు కూడా వేరు ఎవరికి కానీ మొదటి నుంచి కూడా బాలినేని కుటుంబంలో బాలినేని వాసన ఇన్ని సంవత్సరాలు రాజకీయం చేస్తున్నా కులాలకి మతాలకి పార్టీలకి అతీతంగా ఎంతోమంది వచ్చి ఆయన దగ్గర పోతున్నాడు వాసన మొదటి నుంచి కూడా ఇబ్బంది పెట్టాలనుకుంటే ఈరోజు అసలు టీడీపీ వాళ్ళు ఎవ్వరూ ఈ కాన్స్టిట్యూన్స్లో తిరిగే వాళ్ళు కూడా కాదు చాలామంది నైంటీ నైన్ పర్సెంట్ టీడీపీ వాళ్ళు అందరూ వచ్చి వాసన ధరలు అభివృద్ధి మళ్ళీ ఎలక్షన్ టైంకి వచ్చే వాళ్ళకి ఒక సామాన్యురాలు ఒక కావ్య గారిని ఇబ్బంది పెడతానంటే నిజంగా చాలా బాధాకరంగా ఉంది ఎవరు ఎలక్షన్ వాళ్ళు చేసుకోండి పోలీస్ వ్యవస్థ కూడా నిష్పక్షపాతంగా ప్రవర్తించి మాకు న్యాయం చేయాలని చెప్పి పూర్తిగా డిమాండ్ చేస్తూ మా మీద దాడి చేసిన వాళ్ళని ఎమటి అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాం మేమందరం కావ్య గారికి మా సోదరికి ఇప్పుడు అండగా ఉంటామని చెప్పి హామీ ఇస్తాం తెలుగుదేశం పార్టీ నీచ రాజకీయ సంస్కృతి పరాకాష్ట ఒంగోలులో జరిగిన సంఘటన తప్పు వాళ్ళే చేశారు మమ్మల్ని అడ్డుకున్నారు ప్రజాస్వామ్యంలో ఓట్లాడుకునే అడుకునే హక్కు ప్రాథమిక హక్కు అభ్యర్థి అయినటువంటి మా నాయకుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు సొంత కోడలు గారు ఇంటింటికి తిరుగుతూ ఓట్లు అడుగుతూ ప్రజా మద్దతును కూడగడుతున్న సందర్భంలో చూసి ఓచుకోలేని తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒక వాలంటీర్ వంకతో గొడవ పెట్టుకున్నారు ఈ రాష్ట్రంలో వాలంటీర్ వ్యవస్థను పూర్తిగా కాన్సన్ట్రేట్ చేసిన తెలుగుదేశం పార్టీ వాళ్ళని విధుల్లో లేకుండా చేయటం మొదటి పాపం అది ఒకటో తారీఖు మనకు కనపడింది ఈ రోజున స్వచ్ఛందంగా రాష్ట్రంలో అనేక మంది వాలంటీర్లు రాజీనామాలు చేసి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతును పరికిస్తున్నారు ఇది కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు గమనించాలని శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి గారు రాజకీయాన్ని ఇంకొక కోణంలో చేస్తే శివప్రసాద్ రెడ్డి గారు చెప్పినట్టు వారు మంత్రిగా ఉండినప్పుడు లేదా తదుపరి అంతకుముందు కాలంలో కూడా తెలుగుదేశం పార్టీ ఒంగోలులో బ్రతికుండేదా లేదా ప్రకాశం జిల్లాలో తెలుగుదేశం పార్టీ బ్రతికుండేదా ఆయన రాజకీయ జీవితం అంతా కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ఓ గౌరవప్రదమైన రాజకీయం ఓ సౌమ్యంగా ఓ సౌమ్యుడిగా ఓ నిదానస్తుడిగా పలువురికి సహాయం చేసిన వ్యక్తిగా ఉన్న వ్యక్తి ఎన్నికల్లో నిలబడినప్పుడు ఆయనకు వస్తున్న ప్రజాబలం రోజున ఇరవై ఐదు వేల మందికి ఇళ్ల పట్టాలను ఒకే మారి అది పోతురాజు కాలువ డెవలప్మెంట్ కానివ్వండి డివిజన్ల వారీగా వేసిన సిమెంట్ రోడ్లు సైడ్ డ్రైన్లు కానివ్వండి ఒంగోలు నగరాన్ని అభివృద్ధి చేసిన విధానం కానివ్వండి ఆయన గుళ్లకమ్మ రిజర్వాయర్ నుంచి మంచినీళ్ళు తీసుకొచ్చిన విధానం కానివ్వండి లేదా మరి ఏ ఇతర అంశాల మీదైనా అనేక మార్లు మేము ప్రత్యక్షంగా చర్చకు ఆహ్వానించాం తెలుగుదేశం పార్టీని ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గంలో బాలినని శ్రీనివాసరెడ్డి గారు ఏం చేశారు జనార్దన్ ఏం చేశాడో డిబేట్కి రమ్మన్నాం ఇప్పుడు ఆ స్టాండ్ మీదే ఉంటున్నాం ఎన్నికల్లో మీరు ఓటు అడిగేటప్పుడు మీకున్న హక్కులేమిటి మాకున్న హక్కులేమిటి బాలనేరి శ్రీనివాసరెడ్డి గారు అభివృద్ధి చేశాడా రౌడీజాన్ని ప్రోత్సహించాడా లేదా మీరు ఇప్పుడు మోకల్ని రౌడీ మోకల్ని ప్రోత్సహించి మా మీద భౌతికమైన దాడులకు పురిగొలుపుతుంటే చూస్తూ ఊరుకోం మేము చెబుతున్నాం అధికారులకు కూడా ఈ ముప్పై రోజుల సంధికాలంలో మీరు ఎవరి దగ్గర మార్కులు వేయించుకోవడానికి లేదా ప్రమోషన్లు కొట్టించుకోవడానికి లేదా ఇంకొక విధంగా మీరు చేసే ప్రయత్నాలన్నింటినీ మేము గమనిస్తున్నాం మా దగ్గర పుస్తకాలు ఉన్నాయి మాకు పెన్నులు ఉన్నాయి మేము రాసుకోగలుగుతాం మాకు బుర్రలు ఉన్నాయి మాకు జ్ఞాపక శక్తి బాగా ఉంటుంది అందరినీ గుర్తుపెట్టుకుంటాం కానీ నేను సభాముఖంగా బాలిన శ్రీనివాసరెడ్డి గారు రిక్వెస్ట్ ఏంటంటే మీరు రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ గెలిచి అత్యున్నత స్థానాలు అధిరోహించిన తదుపరి మీ రాజకీయ రంగ రూపాన్ని మార్చమని నేను మనవి చేస్తున్నా కార్యకర్తలకు ఈ రోజున మీరు ఇచ్చిన మనోబలం మీరు నిలబడిన విధానం జిల్లా వ్యాప్తంగా అది ఒక మా అందరికీ ఊపిరి ఉత్సాహాన్ని ఇచ్చింది గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఈ రాష్ట్రంలో జరిగిన సర్వతోముఖ అభివృద్ధి ఒంగోలు జరిగింది అన్ని నియోజకవర్గాల్లో జరిగింది ఏడిటికి ఏడు అసెంబ్లీలు మరియు పార్లమెంటు సభ్యులు చివిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అత్యున్న అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నారని తెలుసు కాబట్టే ఓట్లు వెళ్ళకొచ్చిన వచ్చిన వాళ్ళని అడుక్కోవటం అనే అధమ స్థాయి రాజకీయానికి దిగజారిపోయిందని తెలుగుదేశం పార్టీ ఈ విధంగా చేస్తూ మరి మా శివప్రసాద్ రెడ్డి గారు చెప్పినట్టు పోలీసు వారు చట్ట ప్రకారం కేసులు బనా కేసులు పెట్టాలి వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి వాళ్ళ దోషులు ఎవరెవరైతే ఉన్నారో మా మీదే పదే పదే ఉదయమేమో కార్యకర్తలు తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు వాసుగారు మూడున్నర గంటలు కూర్చుంటే కానీ వదిలిపెట్టలేదు రోజున మళ్ళీ ఉద్యోగస్తులైన కొంతమంది ఫోన్లు వస్తున్నాయి గట మళ్ళీ రమ్మని ఆ స్టేషన్కి రమ్మని ఇంతటితో ఆపేస్తే మంచిది దయచేసి రెచ్చగొట్టద్దని ఈ విధంగా మీ ద్వారా మనవి చేస్తున్నాం